అధిక రక్త చక్కెర మీ రిస్క్ తెలుసా? డయాబెటీస్ ఉన్న ఇద్దరిలో ఒకరికి అది ఉందని తెలియదు. వారిలో ఒకరు మీరు కావచ్చు. డయాబెటీస్ వచ్చే ప్రమాదం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రమాదాల గురించి నేను మిమ్మల్ని అప్రమత్తం చేస్తున్నప్పుడు నాతో చేరండి. మాడ్యూల్ హై బ్లడ్ షుగర్కు స్వాగతం. మీ రిస్క్ తెలుసా? టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం కుటుంబ చరిత్ర, వయస్సు, రక్తపోటు మరియు కొలెస్ట్రాల్, శారీరక శ్రమ స్థాయి మరియు బరువుతో సహా అనేక కారణాల వల్ల ప్రభావితమవుతుంది. మీ తల్లిదండ్రులు లేదా తోబుట్టువులకు డయాబెటీస్ ఉంటే మీకు ప్రమాదం ఉంది. 65 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయస్సున్న వారిలో సుమారు 33% మంది డయాబెటీస్తో నివసిస్తున్నారు మరియు టైప్ 2 డయాబెటీస్కు 25 సంవత్సరాల వయస్సు తర్వాత ప్రమాదం పెరుగుతుంది. అలాగే అధిక రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ వంటి వైద్య సమస్యలు మధుమేహం వచ్చే ప్రమాదం ఉంది. మీరు వ్యాయామం చేయకపోతే లేదా శారీరకంగా క్రియారహితంగా ఉంటే మీ ప్రమాదం పెరుగుతుంది. అధిక బరువు లేదా ఊటకాయం ఉండటం వల్ల మధుమేహం వచ్చే ప్రమాదం ఉంది. మీరు డయాబెటీస్ బారిన బాధపడుతున్నారో లేదో గుర్తించడానికి ఈ కారకాలు తనిఖీగా పనిచేస్తాయి. ఇక్కడ మోహన్ సహోద్యోగి రోహిత్ ఆరోగ్యవంతమైన యువకుడు. అతను తరచుగా ఆకలి, దాహం వంటి లక్షణాలు కనపడటం మొదలైంది. మోహన్ రోహిత్ చాలా చురుకుగా ఉన్నాడు. అతనికి డయాబెటీస్ ఎందుకు వస్తుంది అని అనుకుంటాడు. కానీ అది అలా కాదు. నేను ఇంతకు ముందే మీకు చెప్పినట్లుగా పరిగణించవలసిన వివిధ అంశాలు ఉన్నాయి. రోహిత్తో తనిఖీ చేద్దాం. రోహిత్కు డయాబెటీస్ కుటుంబ చరిత్ర ఉంది. అతని తండ్రి డయాబెటీస్తో బాధపడ్డాడు. రోహిత్ కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉన్నాయి. అతను నిశ్చల జీవనశైలి గడుపుతాడు. తన ఒత్తిడితో కూడిన కార్యాలయ పనిలో పూర్తిగా మునిగిపోయాడు. అతను 45 ఏళ్లు పైబడి ఉన్నాడని, డయాబెటీస్ కుటుంబ చరిత్ర ఉందని, శారీరక శ్రమ లేదని మరియు అతని నిశ్చల జీవనశైలి కారణంగా అతని నడుము చుట్టుకొలత ఎక్కువగా ఉందని మీరు గమనించారా? అతనికి డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంది. మీరు అంగీకరిస్తున్నారా? ప్రారంభ దశలో తనిఖీ చేయడం తెలివైన పని. డయాబెటీస్ ఆలస్యం కావచ్చు, అయినప్పటికీ దీనిని పూర్తిగా చికిత్స చేయలేము. మీరు మీ డయాబెటీస్ను మాత్రమే నియంత్రించగలరు. ఆరోగ్యకరమైన జీవనశైలి నడిపించడం వలన డయాబెటీస్ మొదటి స్థానంలో రాకుండా నిరోధించవచ్చు మరియు దాని పురోగతిని కూడా తిప్పికొట్టవచ్చు. కాబట్టి మీరు జీవనశైలి మార్పుకు సిద్ధంగా ఉన్నారా? మీ మందులను క్రమం తప్పకుండా తీసుకోండి. బరువు తగ్గండి. క్రమంగా శారీరక శ్రమ చేయండి. రోజూ వ్యాయామం చేయండి మరియు డాక్టర్ సలహా ప్రకారం ఆహారం తినండి. ఈ జీవనశైలి మార్పులు రక్తంలో గ్లూకోజ్ సాధారణీకరణకు దారితీస్తాయి. హెచ్చరిక: డయాబెటీస్ లక్షణాల గురించి తెలుసుకోండి. ఈ ఆరోగ్యకరమైన అలవాట్లను మీ జీవితానికి జోడించుకోండి. కానీ జీవించడం మర్చిపోవద్దు.
Beat diabetes, win life. USV చేత ప్రజా అవగాహన చొరవ.